తీసుకున్న తర్వాత ఈ మాట మీద నిలబడతారంటే అందులో గ్యారంటీ ఏమి ఉండదు. మళ్ళీ మళ్ళీ నిర్ణయం మార్చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
ఇదంతా ఏంటంటే మీడియా ప్రమోషన్ మూలంగా విజనరీ అయ్యారు. కానీ విజన్ అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ నియోజకవర్గంలో సో అండ్ సో వాళ్ళు పక్కా, ఇతనైతే గెలుస్తాడు, ఒకవేళ ఓడినా ఇతను మనం కాపాడాలి, ఆ తర్వాతనైనా ఇతను గెలుస్తాడు, ఇతని నియోజకవర్గానికి అవసరం.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక విజన్.
హ్మ్.
అంతేగాని అమరావతి విజన్ లాగా ఉంటుంది.
అంటే విజన్ అంటే పార్టీకి సంబంధించి ఒక విజన్ ఉండాలి. రాష్ట్రానికి సంబంధించి ఒక విజన్ ఉండాలి. ఒకప్పుడు అవన్నీ ఉండే అనుకున్నారు. ఇప్పుడు ఏంటి లోపం? ఎందుకు అభ్యర్థుల ఎంపిక విషయంలోనే ఇంత అయోమయం?
అంటే కాంగ్రెస్ పార్టీని చూసిన కంటితో చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ అందంగా కనబడింది, వైసీపీని చూసిన కంటితో తెలుగుదేశం లోపాలు కనబడుతున్నాయి.
అప్పుడు. హ్మ్. హ్మ్.
ఎందుకని? తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ల మధ్య చూసినప్పుడు కాంగ్రెస్ ఇంతకంటే గందరగోళంగా ఉంటుంది.
అవును.
ఎందుకని? అక్కడ ఒక అధిష్టానము, పీసీసీ, మళ్ళీ ఇందులో గ్రూపులు, ఈ అన్నిటి కొట్లాట మధ్యన చిట్ట చివరి నిమిషం దాకా అది తన్నుకుంటానే ఉంటుంది.
అది జాతీయ పార్టీ. అవును. అవును.
ఇప్పుడు మొన్న కూడా తెలంగాణలో ఏం జరిగింది?
హ్మ్.
చిట్ట చివరి సెకండ్ దాకా ఆడొస్తాడు, ఈడిపోతాడు, ఆడు రాడు, ఈడు రాడు, ఈ రచ్చే నడుస్తుంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అప్పుడు వాళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా బెటర్ తెలుగుదేశం పార్టీ.
అప్పుడు. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వీళ్ళు వాళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా ముందుగా డెసిషన్ తీసుకుంటారు, ప్రాంతీయ పార్టీలు కాబట్టి, ఫైనల్ కాబట్టి అప్పుడు ఇది అందంగా కనిపించింది.
ప్రాంతీయ పార్టీ కాబట్టి. ఈయనే ఫైనల్ అథారిటీ. హ్మ్. హ్మ్.
మూడు ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళలో చూస్తే స్ట్రాంగ్ డెసిషన్ మేకర్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
తను ఆల్రెడీ డిసైడ్ చేసేసుకుంటాడు, లిస్టు పెట్టుకుంటాడు, దాంట్లో నచ్చినా నచ్చకపోయినా.
హ్మ్. హ్మ్.